హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మీ ముందుకి ఒక అమ్మ కథని తీసుకొస్తున్నాను. అమ్మ మనసు నిజంగానే బంగారమా? మీరు కథ విని నిజమో కాదో మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. బంగారు తల్లి కథ మీకు నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, మనం ఇప్పుడు బంగారు తల్లి కథలోకి వెళదాం.
ఓల్డేజ్ హోంలో అడుగుపెట్టాడు శ్రీధర్. ఒక్క నిమిషం ఓల్డేజ్ హోమ్ అంతా తేరిపారా చూశాడు. కొత్తగా కట్టినట్టున్నారు, చాలా అందంగా ఉంది పైకి. లోపల ఎలా ఉంటుందో, లోపల మాత్రం అక్కడ బాగానే ఉంటుంది. ఓల్డేజ్ హోమ్స్ పెద్ద బిజినెస్ అయిపోయింది, చాలా బాగా సంపాదిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఇంట్లోనే ముసలి వాళ్ళు ఉంటారు కదా, ఇద్దరైనా ఉండొచ్చు, ఒకరైనా ఉండొచ్చు. ఎంతకాని పిల్లలు మాత్రం వాళ్ళని భరిస్తారు. ఉన్న వాళ్ళైతే ఇదిగో ఇలాంటి మంచి ఓల్డేజ్ హోమ్స్లో పెడతారు. అసలు తను ఈ ఓల్డేజ్ హోమ్ కాకుండా కొంచెం తక్కువ ధరలో వస్తుంది, అక్కడే పెడదాం అనుకున్నాడు. కానీ అమ్మని అలా పెడితే ఆవిడ ఏం గోల చేస్తుందో, నన్ను ఇక్కడ తెచ్చి పడేసావా అని అంటుందేమో అని భయపడి బ్రహ్మాండంగా ఉన్న ఓల్డేజ్ హోము చూశాడు. అంతేకాదు, అమ్మ ఇల్లు కన్నా బాగుందిరా ఇక్కడ అని అంటే చాలు, తను మాత్రం ఆవిడతో ఇంకా ఎన్నాళ్ళు కలిసి ఉండలేడు. వాళ్ళకి చేదస్తం అని అంటే తాను పెద్ద పట్టించుకునేవాడు కాదు. కానీ ఇదిగో ఈవిడతోటి ఈవిడ మాటలు వింటుంటే ఒళ్ళు మండిపోతుంది, చేదస్తపు మాట్లాడుతుంది. ఒక్క అరగంట ఆఫీస్ నుంచి లేటుగా వస్తే ఎందుకు రానా అంత లేట్ అయ్యింది అని అడుగుతుంది. తనని చంటిపిల్లాడు అనుకుంటుంది. ఎందుకంటే అన్నం తింటుంటే అదేంటి బాబు అంత తక్కువ తింటున్నావు, ఆ కూర వేసుకో, అమ్మా రాదా కొంచెం ఆ పచ్చడి వెయ్యమ్మా, వాడికి ఆ పచ్చడి అంటే చాలా ఇష్టం అని భోజనం టేబుల్ దగ్గరకు వచ్చేస్తుంది. ఏంటి న్యూసెన్స్, చాలా ఒళ్ళు మండిపోతుంది నిజం చెప్పాలంటే. ఈ హెడ్ఏక్ తను భరించలేక ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేసేయాలని అనుకొని ఈ ఓల్డేజ్ హోమ్ సెలెక్ట్ చేశాడు. తన భార్య ఒక పిచ్చిది. లోకంలో ఎక్కడైనా సరే కోడళ్ళు అత్తగారిని మామగారిని ఇష్టపడకపోవడం, వెంట పెట్టడం, వెంట తరిమేయడం, ఇంకా వీలైతే డొమెస్టిక్ కేసు పెట్టి అత్తగారిని మామగారిని జైల్లో పెట్టించడం చేస్తున్నారు. ఈ రాధ ఎంత అమాయకురాలంటే అత్తగారిలా చూడదు, అమ్మలా చూస్తుంది. ఎంతసేపు తనతో ఏమండి అత్తయ్యకి ఏమన్నా ఫ్రూట్స్ తీసుకురండి, అత్తయ్యకి మందులు తేవడం మర్చిపోకండి, అత్తయ్య అత్తయ్య అంటూనే తిరుగుతుంది. ఈ రాధని ఏం చేయాలో కూడా తనకి అర్థం అవడం లేదు. అందుకే ఇల్లు ప్రశాంతంగా ఉండాలంటే తను రాధే ఆ ఇంట్లో ఉండాలి.
గట్టి నిర్ణయానికి వచ్చి ఓల్డేజ్ హోమ్లు వెతకడం ప్రారంభించాడు. ఇది చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. ఎందుకంటే చాలా బాగుంది ఈ ఓల్డేజ్ హోమ్లో. చూడమ్మా, నాకు నెలకి ఇరవై వేలు ఖర్చు అవుతుంది నిన్ను ఇందులో పెట్టడం వల్ల, అయినా నాకు సంతోషమే, ఎందుకంటే నువ్వు కంఫర్ట్గా ఉండాలి అని తల్లికి నచ్చజెప్పి కొన్నాళ్ళు తనకి ఉద్యోగం వేరే ఊళ్ళో వేశారు. అక్కడికి రాధా నేను వెళ్తున్నాం, నేను అక్కడికి తీసుకువెళ్ళలేం కదా అని ఏదో ఒక సాకు చెప్పాలి. దానికి కూడా నేను వస్తాను రా అని తయారైతే, అది కాదమ్మా రాధ వాళ్ళ పుట్టింటికి వెళ్తానంటుంది కొద్ది రోజులు, నేను ఒక్కడిని వెళ్ళాలి అని ఏదో ఒక అబద్ధం చెప్పి తల్లిని తెచ్చి ఈ ఓల్డేజ్ హోమ్లో పెట్టేయాలి అని గట్టి నిర్ణయానికి వచ్చి ఈ ఓల్డేజ్ హోమ్ సెలెక్ట్ చేశాడు. ఇంకా నెలాఖరు పది రోజులు ఉంది. ఈ పది రోజులు తల్లిని మంచిగా చూసుకొని తల్లికి ఎటువంటి అనుమానం రాకుండా తీసుకుని వచ్చి ఈ ఓల్డేజ్ హోమ్లో పెట్టేయాలి అని లోపలికి అడుగు పెట్టాడు శ్రీధర్. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి డబ్బులు కట్టడానికి చూశాడు. ఎక్కడికో వెళ్ళిన రిసెప్షనిస్ట్ పరిగెత్తుకొని వచ్చి గుడ్ ఈవినింగ్ సార్ అని అన్నాడు. గుడ్ ఈవినింగ్, నేను ఈరోజు మనీ పే చేసేస్తున్నాను, మా అమ్మగారు ఫస్ట్ నుంచి వస్తారు ఇక్కడికి అని అన్నాడు. ఓకే సార్, అమ్మగారి రూమ్ ఒకసారి చూస్తారా అని అన్నాడు. ఆ చూస్తాను, ఏది చూపెట్టండి అని అడుగులు వేశాడు శ్రీధర్. గది తలుపులు తీసి గదిలోకి అడుగుపెట్టాడు రిసెప్షనిస్ట్. గదిలోకి అడుగుపెట్టిన శ్రీధర్ గది నలుమూలలా చూశాడు. మంచం వేసింది, ఎదురుగుండా చిన్న టీపాయ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇంతకన్నా ఏం కావాలి ఎవరికైనా సరే అని మనసులో అనుకొని, ఓకే మా అమ్మగారికి బాగుంటుంది ఈ రూము అని నేను మనీ పే చేసేస్తాను ఈరోజు, ఆవిడ మటుకు ఫస్ట్కి వచ్చి జాయిన్ అవుతుంది అని అన్నాడు. సరే సార్ రండి అని రిసెప్షనిస్ట్ బుక్ తీశాడు. చెప్పండి సార్ అమ్మగారి పేరు అని అన్నాడు. బంగారు తల్లి అని శ్రీధర్ అనగానే ఆశ్చర్యంగా శ్రీధర్ ముఖంలోకి చూశాడు. ఏంటి అంతలా ఆశ్చర్యపోతున్నారు? ఓహో బంగారు తల్లి ఏమిటా అనా అని నవ్వి, అదొక పెద్ద కథలేండి, మా తాతకి ఎన్నో ఏళ్ల వరకు పిల్లలు పుట్టలేదంట. ఇక పిల్లలు పుట్టరు అనుకున్న టైంలో మా అమ్మ పుట్టిందంట. అంతే, భార్యాభర్తలు ఇద్దరు నా బంగారు తల్లే నా బంగారు తల్లే అని పిలవడం మొదలుపెట్టారంట. ఇక అదే పేరు బాగుందని డిసైడ్ అయిపోయి ఆ పేరే ఉంచేశారు అని నవ్వాడు శ్రీధర్. రిసెప్షనిస్ట్ చిన్నగా నవ్వి, పేరు చెప్పండి సార్ అని అన్నాడు. నా పేరు సి శ్రీధర్ అని అనగానే ఇంటి పేరు చెప్పండి సార్ అన్నాడు. ఇంటి పేరా చల్లా అని అన్నాడు. అడ్రస్ చెప్పండి సార్ అన్నాడు. శ్రీధర్ అడ్రస్ చెప్పగానే twenty thousand sir, medicines సోప్స్ అలాంటివన్నీ కూడా మీరే పెట్టుకోవాలి సార్. అంతేకాదు ఒకవేళ వాళ్ళకి ఏమైనా తినాలనిపిస్తే బజార్ నుంచి ఏమైనా స్నాక్స్ అవి తీసుకురావాలంటే వాళ్ళు చెప్తే మా బాయ్ తీసుకొస్తాడు, కానీ డబ్బులు మీరే పే చేసుకోవాలి సార్. ఇక్కడ ఫుడ్ గురించి ఆల్రెడీ మీకు నేను ఈ పేపర్ ఇచ్చాను, మొన్న వచ్చినప్పుడు కూడా మీకు ఇచ్చాను. ఇందులో ఎలా రాస్తుందో అలాగే మేము చాలా నీట్గా చాలా బాగా పెడతాం సార్ అని రిసెప్షనిస్ట్ అనగానే, అందుకే కదా మరి ఇక్కడ జాయిన్ చేస్తున్నది అని జోబులోంచి డబ్బులు తీసి కట్టేసి మా అమ్మగారిని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేస్తాను అని గబగబా అడుగులు బయటకు వేశాడు. గుండెంతా తేలికబడినట్టు అయింది. అమ్మయ్యా, ఆవిడని తీసుకొచ్చి ఇందులో పెట్టేస్తే ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు అనుకొని ఇంటివైపు కారు పోనిచ్చాడు. తలుపు తీసిన రాధ, ఏంటండి ఎక్కడికి వెళ్ళారు? టిఫిన్ చేశారు, నాకు చెప్పనే లేదు, గబగబా వెళ్ళిపోయారు అని అందే. రాధ వైపు చూస్తూ, ఏ నీతో చెప్తే కానీ నేను బయటకు వెళ్ళకూడదా అని అన్నాడు. ఏంటిరా ఎందుకురా దాన్ని అలా అంటావు? బయటకు వెళితే ఎక్కడికి వెళ్ళారో తెలియకపోతే భార్య కంగారుగా ఉంటుంది కదా, అది అసలే పిచ్చి పిల్ల అని తల్లి అనగానే, అవునవును అది పిచ్చి పిల్ల నువ్వు అని దాని మీద ఈగ వాలనివ్వు వచ్చేస్తావు అని చిరాగ్గా బెడ్రూమ్లోకి అడుగులు వేశాడు శ్రీధర్. ఆఫీస్కి వెళ్తున్న శ్రీధర్ దగ్గరికి గబగబా వచ్చింది రాధ. ఏమండి మిమ్మల్నే అని అందే. చెప్పు అన్నాడు. ఏం లేదండి, అత్తయ్య బీపీ టాబ్లెట్స్ అయిపోయాయి, మీరు మర్చిపోకుండా తీసుకురండి. మన డాక్టర్ గారు ఏం చెప్పారు? అస్సలు బీపీ మందులు ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదమ్మా, చాలా ప్రమాదం అని చెప్పారు కదా. నేను చెప్పడం మర్చిపోయానండి, నిన్నే చెప్పవలసిందే, అస్సలు మర్చిపోవద్దు, ఇవాళ వరకు ఉన్నాయి, రేపు మార్నింగ్ నుంచి వేసుకోవాలి కదా అని అందే. ఒళ్ళు మండిపోయింది శ్రీధర్కి. నీకు పని పాట లేదా అన్నాడు కోపంగా. ఆశ్చర్యంగా అర్థం కాక గబాల భర్త మొక్కలోకి చూసి, అదేంటండి ఎలా అంటున్నారు, అత్తయ్యకి బీపీ టాబ్లెట్స్ తెమ్మంటే పని పాట లేదంటారేమిటి అని అంది. ఎందుకా ఎప్పుడు చూసినా అత్తయ్యకి బీపీ టాబ్లెట్స్ తీసుకురండి, ఫ్రూట్స్ తేవడం మర్చిపోవద్దు, అత్తయ్యకి చీరలు కొనాలండి, అత్తయ్య గుడి అడిగిందండి, ఈ సండే తీసుకువెళ్దామా? ఏమిటి నీ మాటలు, అసలు నువ్వు ఒక్క నిమిషం ఆలోచించు, నా గురించి అసలు నువ్వు ఆలోచిస్తున్నావా అని అన్నాడు కోపంగా. కంగారుగా దగ్గరికి వచ్చి, మీ గురించి ఆలోచించకపోతే నేను ఇంకెవరి గురించి ఆలోచిస్తాను చెప్పండి, నా ఆలోచనలన్నీ మీ మీద మీ అమ్మగారి మీదే, అదిగో మళ్ళా మా ఇద్దరిని కలిపేకో అన్నాడు కోపంగా. ఏం మాట్లాడాలో తెలియక రాధ చూసే అంతలో గబగబా వెళ్ళిపోయాడు. ఏదో గుర్తొచ్చిందానిలాగా గబాన్ అక్కడ కానీ అత్తయ్య గారు ఉన్నారా అన్నట్టు చూసి, కొడుకు మాటలు వింటే ఆవిడ బాధపడుతుంది కదా, ఈ మనిషికి బొత్తిగా ఎందుకు ఇలా తయారవుతున్నారో తెలీదు. ఎప్పుడు చూసినా తల్లి మీద చిరాకు పడుతుంటారు. ఎంత తప్పు! తనకి తల్లి విలువ బాగా తెలుసు. తన చిన్నతనంలోనే సుమారు ఏడేళ్ళు ఉంటాయనుకుంటాను తల్లిని పోగొట్టుకుంది. తర్వాత నాన్న ఎంతమంది చెప్తున్నా వినకుండా పెళ్లి చేసుకోలేదు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ చాలా కష్టం అయిపోయింది. తనని స్కూల్కి పంపడం, తను ఆఫీస్కి వెళ్ళడం, ఇవన్నీ ఎవరో అంకుల్ వచ్చి నాన్నకి చాలా నచ్చ చెప్పారు. నన్ను తన దగ్గరకు తీసుకొని, ఈ పసిదాని ముఖం చూడు, ఈ పసిదానికి తల్లి కావాలి, నీకు ఒక తోడు కావాలి. అదింటి అమ్మాయి ఉంది, నోటిలో నాలుక లేదు, కట్నం ఇచ్చుకోలేక ఆ అమ్మాయికి పెళ్లి కాలేదు, నా మాట విను అని అతను చెప్పడంతో నాన్న సరే అన్నట్టున్నారు. తర్వాత ఆ అమ్మ వచ్చింది ఇంటికి. ఆ అమ్మ అయితే వచ్చింది కానీ తనకు ఆ రోజు నుంచి కష్టాలు మొదలయ్యాయి. నాన్న ఉన్నప్పుడు ఒకలాగా, నాన్న లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించేది. కడుపు నిండా తిండి కూడా పెట్టేది కాదు. మీది బక్కిలి దెబ్బలు దెబ్బలు కొట్టి, ఈ విషయం కానీ మీ నాన్నతో చెప్పేవో నీ పేక పిసికి చంపేస్తాను, అంతేకాదు మీ నాన్న కూడా చంపేస్తాను, నోరు ఎత్తకుండా ఉంటే ఉండు అని వార్నింగ్ ఇచ్చేది. ఆ మాటతో తనకి జ్వరం కూడా వచ్చేసింది. చెబితే తననే కాదు నాన్న కూడా చంపేస్తానంది. సరే, కడుపు నిండా తిండి పెట్టకపోయినా కొడుతున్నా తిడుతున్నా పడి ఉంటాను అని ఆ పసితనంలోనే నిర్ణయానికి వచ్చేసింది తను. తను నీరసంగా ఉంటున్నానని, మునుపటిలా హుషారుగా ఉండడం లేదని నాన్న పదే పదే తనని అడగడం మొదలుపెట్టారు. కానీ తను నోరు విప్పలేదు. అంతేకాదు, కొత్తమ్మ వచ్చి తనకే శుభ్రంగా ఉంది, ఎదుగుతుంది కదా, పిల్లలు అలాగే ఉంటారు, ఎప్పుడు ఒకలాగే ఉంటారా అని అనడంతో నాన్న ఊరుకున్నారు. పెళ్లి చేసి అత్తారింటికి పంపుతున్నప్పుడు తనని గుండెకి అదుముకొని బావురుమన్నారు. ఏంటి నాన్న అన్నాను కంగారుగా. నాకు తెలుసు తల్లి, నువ్వు ఇంట్లో నరకం అనుభవించావు. నాకు తెలిసినా నేను నోరు ఎందుకు మెదపలేనంటే నేను ఆవిడతోటి గెలవలేను. ఆవిడ మనిషి రూపంలో ఉన్న రాక్షసి. అందుకే నీకు ఎన్నో సంబంధాలు చూసి ఈ సంబంధం నిర్ణయించాను. శ్రీధర్ వాళ్ళ అమ్మగారు దేవత. నేను ఆవిడతో మాట్లాడుతున్నప్పుడు నా కన్నబిడ్డే నా ఇంటికి వచ్చింది అనుకుంటాను, నాకు కోడలు కాదండి అని అందే. ఆ మాట అన్నందుకు కాదు, ఆవిడలో మంచితనం స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ తల్లి లేని లోటు నీకు అక్కడ ఆవిడ తీరుస్తుందమ్మా, ఆ నమ్మకం నాకుంది అని తండ్రి అన్న మాటలు గుర్తొచ్చాయి.
తనని అత్తగారు ఎప్పుడు కోడల్లాగా చూసుకోలేదు, ఒక తల్లిలాగా చూసుకుంది. అత్తయ్యతో ఎన్నో అనుభూతులు, అవి మర్చిపోదామన్నా మర్చిపోలేదు. మ్యారేజ్ అయిన కొత్తలో తనకి టైఫాయిడ్ వచ్చింది. తన కాలు కూడా ఆవిడ పిసికింది. తెల్లవార్లు తల నొక్కుతూ తన పక్కనే కూర్చునేది. తినబుద్ధి వేయడం లేదు అత్తయ్య, ప్లీజ్ నాకొద్దు అంటే, నా తల్లివి కాదు నేను కలిపి తినిపిస్తాను, నా మాట విను అని గోరుముద్దలు చేసి తన నోటిలో పెట్టింది. ఒకటా రెండా ఆవిడ కన్న తల్లి కన్నా ఎక్కువగా నన్ను చూసుకుంది. అలాంటి అత్తయ్య మీద తనకి ప్రేమ ఎందుకు ఉండకూడదు? భర్త ఏమిటి అలా అంటాడు, ఎప్పుడు అత్తయ్య అత్తయ్య అంటావని. దేవుడా, ఆయనకి కూడా తల్లి మీద ప్రేమ కలిగేటట్లు చూడు అని కళ్ళల్లో నీళ్లు నిండుతుండగా అనుకుంది రాధ. రోజులు దొర్లుతున్నాయి. శ్రీధర్ రాధని దగ్గరకు పిలిచి, తలుపు వేసిరా, నీతో మాట్లాడాలి అని అన్నాడు. సరేనండి, ఎందుకు అంది కంగారుగా. ఎందుకో చెప్తే గాని తలుపు గుళ్ళం పెట్టవా అన్నాడు కోపంగా. అయ్యో అని కపాలం వెళ్ళి తలుపు గడియ వేసి శ్రీధర్ పక్కనే వచ్చి కూర్చుంది. ఇంకా నాలుగు రోజులున్నాయి, చెప్పేది జాగ్రత్తగా విను, గట్టిగా మాట్లాడుకో, అమ్మకి వినబడుతుంది అని అన్నాడు. అత్తయ్య మంచి నిద్రలో ఉన్నారు అని అంది. సరే, నాలుగు రోజుల్లో అమ్మని తీసుకువెళ్ళి ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేసి వస్తాను. నేను చిన్న అబద్ధం ఆడుతున్నాను అమ్మతో అని ట్రాన్స్ఫర్ అయినట్లు, నేను నిన్ను కొన్నాళ్ళు మీ పుట్టింట్లో ఉంచుతున్నట్లు, నేను వెళ్తున్నట్లు, అమ్మని ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేస్తున్నట్లు చెబుతాను. నువ్వు కంగారు పడకు, నాకే ట్రాన్స్ఫర్ అవ్వలేదు. అమ్మని కొన్నాళ్ళు అక్కడ ఉండని, నాకు చిరాకు అనిపిస్తుంది రాధా అన్నాడు. ఒక్క నిమిషం షాక్ అయి నోరు తెల్లబెట్టి, ఏమిటండి మీరు అంటున్నది అంది. ఏ చెప్పింది అర్థం కాలేదా అన్నాడు కోపంగా. అది కాదండి, ఇలాంటి బుద్ధి మీకెందుకు వచ్చింది? లంకంత ఇల్లు ఉంది, ఆవిడ ఏం చేసింది మీకు అని అంది ఏడుపు గొంతుతో. ఏం చేసిందా? చెవిటివాడు ముందు శంఖం ఊదినట్లు అవుతుంది. నాకు ఆవిడని ఇంట్లో ఉంచడం ఇష్టం లేదు, చిరాకు అనిపిస్తుంది, ఎన్నిసార్లు చెప్పాలి అన్నాడు కోపంగా. చిరాకు అనిపిస్తుందండి, అనిపించి తీరుతుంది, అసలు మీ పుట్టుకే అది కదా అంది కోపంగా. ఒక్క నిమిషం షాక్ అయి, ఏటన్నా ఏంటన్నావు నువ్వు, నాకు అర్థం కాలేదు అన్నాడు. మీ పుట్టుక అటువంటిది అంటున్నాను అని అంది కోపంగా. ఫడేలమని రాధ చెంప మీద ఒక్క దెబ్బ వేసి, రాస్కెల్ అటువంటిదా ఏమనుకుంటున్నావు? మా నాన్న మా నాన్న నాన్న అతని నాన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు. అసలు నిన్ను నేను చేసుకోవడం చాలా తప్పు పని చేశాను. ఎందుకో తెలుసా? మీ నాన్న ఇచ్చిన కట్నం కానుకలకి నేను చేసుకోలేదు. నిన్ను చూసి బాగున్నావని ఆ ఒక్క కారణం వలన చేసుకున్నాను. పుట్టుక గురించి మాట్లాడతావా? మా నాన్న గెజిటెడ్ ర్యాంకు ఏంటనుకుంటున్నావు? ఏమైంది రాస్కెల్ అన్నాడు కోపంగా శ్రీధర్. చిన్నగా నవ్వి, ఏం చెప్పమంటారు, ఈ విషయం ఎప్పుడో చెప్దాం అనుకున్నాను, కానీ మీ గుండె ఆగి చచ్చిపోతారని చెప్పలేదు. మీ పుట్టుక అని అనగానే ఈసారి ఇంకా గట్టిగా రెండో చెంప మీద కొట్టి, ఏమిటే వాగుతున్నావు, నా పుట్టుక నా పుట్టుక అంటున్నావు? మా అమ్మ దేవత, చాలా మంచిది, ఆవిడ క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడుతున్నావు అన్నాడు కోపంగా. ఆవిడ దేవత కాదండి, బంగారు తల్లి. ఏ ముహూర్తంలో ఆవిడకి ఆ పేరు పెట్టారో కానీ ఆవిడ తల్లిదండ్రులు నిజంగా ఆవిడ బంగారు తల్లే. ఇంతకీ మీరెవరో తెలుసా? అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పని చేసుకునే పని మనిషి కొడుకు మీరు. పని మనిషి మొగుడు తాగి తందనాలాడి యాక్సిడెంట్లో చచ్చాడట. అత్తమ్మ ఆవిడిని, అదే పని మనిషిని చాలా బాగా చూసుకునేదట. ఒక చిన్న గది అవుట్ హౌస్ కింద కట్టించి ఇచ్చిందట. మీరు పెరట్లో ఆడుకుంటుంటే దగ్గరకు పిలిచి అత్తమ్మ ఆడించేదట. సడన్గా ఆ పని మనిషికి జ్వరం వచ్చి మంచం పట్టి చనిపోయిందట. మిమ్మల్ని తీసుకొని వెళ్ళి అనాథాశ్రమంలో జాయిన్ చేయాలనుకుందట ఆవిడ. మిమ్మల్ని బుజ్జగించి ముద్దాడి బోల్డ్ బట్టలు కొని అనాథాశ్రమానికి తీసుకొని వెళ్ళిందట. అక్కడ మీరు బిక్క చచ్చిపోయి అటు ఇటు చూసి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అన్నారట. ఏం మాట్లాడాలో తెలియక, కొద్ది రోజులు నువ్వు ఇక్కడ ఉండు బాబు, నేను మళ్ళా వస్తాను అని వెను తిరిగిందట. వాడు ఏడుపు కళ్ళతో కబాలను వచ్చి అత్తమ్మ రెండు కాళ్ళు పట్టేసుకొని, నేను నేను ఇక్కడ ఉండను, నేను మీ దగ్గరే ఉంటాను. అమ్మ అమ్మ చచ్చిపోయింది అంటున్నారు, మరి మీరున్నారు కదా అన్నారట. అత్తమ్మకి కనువిప్పు కలిగిందట. అవును, తను ఉన్నాను కదా, ఈ పసివాడిని తీసుకువెళ్ళి అనాథాశ్రమంలో పడేయడం ఏమిటి అని అనుకొని గబాల మిమ్మల్ని దగ్గరకు తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చేసారట.
మావయ్య చాలా గొడవ పెట్టారంట, ఏమిటి నువ్వు చేస్తున్న పని అని. అదంతా అత్తమ్మ నాతో చెప్పలేదు. అసలు ఈ విషయం ఎందుకు బయటపడింది అనుకుంటున్నారు? అత్తమ్మ సామాన్లు చాలా పాతవి ఉన్నాయి, ఒకసారి అన్నీ చూసి పడేయాలమ్మా బయట, ఇంక నేనే పోయేటట్టున్నాను, ఈ పాతవి అన్నీ మీరేం చేసుకుంటారు, ఒకసారి సర్దుకోవాలి అని అంది. సరే అత్తమ్మ నేను సర్దుతాను అని అత్తమ్మ సామాన్లన్నీ సర్దుతూ ఉంటే మిమ్మల్ని దత్తత తీసుకున్న కాగితం కనిపించింది. నేను షాక్ అయ్యాను. ఆ మాటే అత్తమ్మని అడిగాను. ఆవిడ ముందు చెప్పడానికి ఇష్టపడలేదు. అత్తమ్మ నా దగ్గర దాపరికం ఎందుకు, మీరు శ్రీధర్ని దత్తత తీసుకోవడం ఏమిటి చెప్పండి అత్తమ్మ అని అన్నాను. కూడా ఇదంతా చెప్పింది. నా దగ్గర మాట కూడా తీసుకుంది. నా బిడ్డకి అనాథ అని తెలియకూడదు, అంతేకాదమ్మా నన్నే వాడు తల్లి అనుకొని వాడి పంచప్రాణాలు నా మీద పెట్టుకున్నాడు. ఆవిడ కళ్ళల్లో నీళ్లు తుడుచుకొని, శ్రీధర్ ఆ రోజు ఆ మాట అనకపోతే నేను వాడిని పెంచుకోవాలన్న ఆలోచనే నాకు కలగకపోను. అసలు అలాంటి ఆలోచన ఎప్పుడూ నాకు రాలేదు. ఒకటే రెండు సార్లు మీ మావయ్యతో, ఏమండి నాకు పిల్లలు పుట్టలేదు కదా, ఎవరినైనా పెంచుకుందామా అని అంటే, ఎందుకులే బంగారు తల్లి, పిల్లల్ని పెంచుకున్న వాళ్ళని చూస్తున్నావు కదా, మనం దేవుడిచ్చిన అన్నాలు ఇలాగే బ్రతికేద్దాం, మనం చనిపోయే ముందు మన యావదాస్తి అనాథాశ్రమానికి రాసేద్దాం అని అన్నారు. సరే అందట అత్తమ్మ. కానీ మీరు మిమ్మల్ని అనాథాశ్రమంలో దించుతుంటే నేను ఇక్కడ ఉండను, మీరున్నారు కదా, నేను మీ దగ్గరే ఉంటాను అన్న ఒక్క మాటతో మా మనసు కరిగిపోయింది. మిమ్మల్ని కన్న కొడుకు కన్నా ఎక్కువగా ప్రేమించింది. నీకు క్యాన్సర్ అని, ఎక్కువ రోజులు బ్రతకనని తెలిసిపోయిందట. అప్పుడు అత్తమ్మని దగ్గరకు పిలిచి అత్తమ్మ చెయ్యిని ప్రేమగా పట్టుకొని, బంగారు తల్లి నా గురించి నువ్వు అస్సలు దిగులు పడొద్దు, నీకేంటి బంగారం లాంటి కొడుకున్నాడు, శ్రీధర్ ఉన్నాడు నీకు తోడు, నువ్వు చేసిన పని ఎంతో మంచిది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పిల్లలు ఎవరో చూడడం లేదు, పిల్లలు పుట్టని వాళ్ళు మనకెందుకులే వాళ్ళని చూస్తున్నాం కదా అని అనుకునే బదులు ఒక అనాథని తెచ్చి పెంచుకుంటే వాళ్ళకి జీవితం ఇచ్చిన వాళ్ళం అవుతాం, మనకి పిల్లలు లేరన్న బెంగ ఉండదు. ఎందుకంటే శ్రీధర్ని చూస్తుంటే అప్పుడప్పుడు నాకు ముచ్చటేస్తుంది, ఎంత బాగా చదువుకుంటున్నాడు, ఎంత ప్రయోజకుడయ్యాడు, ఇంతకన్నా మనకేం కావాలో చెప్పు.
జన్మనిస్తేనే తల్లి అవుతుంది అని అనుకోవడం పొరపాటని నిన్ను చూసాకే నాకు తెలిసింది బంగారు తల్లి. నువ్వు కన్న తల్లి కన్నా ఎక్కువగా శ్రీధర్ని ప్రేమిస్తున్నావు, వాడితోటిదే లోకం కింద బ్రతుకుతున్నావు. నీ మనసు బంగారం కాబట్టే భగవంతుడు నీకు శ్రీధర్ లాంటి కొడుకుని ఇచ్చాడు. నా గురించి నువ్వు అస్సలు బెంగ పెట్టుకోవద్దు అని అన్నారట. ఈ మాటలు నాతో చెప్పుకొని అత్తమ్మ ఏడ్చింది. ఇప్పుడు చెప్పండి, మీ పుట్టుక అదే మీ నాన్న పచ్చి తాగుబోతూ తిరుగుబోతూ, అటువంటి వాడికి మీరు తండ్రి కాబట్టే మీ ఆలోచనలు కూడా అంత చండాలంగా అసహ్యంగా ఉన్నాయి. సరే, నేను పిచ్చిదాన్ని కాబట్టి అత్తమ్మ అత్తమ్మ అంటూ తిరుగుతున్నాను. మరి మీరు మీ బుద్ధి మాత్రం మంచిదనుకుంటున్నారా? మిమ్మల్ని అత్తమ్మ ఆ రోజు అలా వదిలేస్తే ఈ పాటికి మీరు ఎలా ఉండేవారో ఒక్కసారి ఆలోచించుకోండి. మీ ఊహకే వదిలేస్తున్నాను. మీరు మీ నాన్నలాగే తయారయ్యేవారు. ఎందుకంటే మిమ్మల్ని ప్రేమగా దగ్గరికి తీసుకున్న వాళ్ళు, చదివించే వాళ్ళు, మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకునే అత్తమ్మ లాంటి తల్లి లేకపోతే మీ నిజస్వరూపం అంతా బయటపడేది. ఇంకా ఇంకో మాటలో చెప్పాలంటే మీరు ఒక రౌడీయో దొంగో అయ్యేవారు. ఎందుకంటే కన్న తల్లిని అసహించుకుంటున్నారు, చేదరించుకుంటున్నారు. అందుకే నేను మీ పుట్టుక ఎత్తిపెట్టాను అని కబాల్న తలుపు తీసుకొని వెళ్ళబోతున్నా. రాధ చెయ్యి గట్టిగా పట్టుకొని, రాధా నువ్వు చెప్పిందంతా వింటుంటే నా తల తిరిగిపోతుంది. నేను ఎంత పాపిష్టి వాడిని ఎందుకో తెలియదు రాధా. అమ్మని చూస్తుంటే, అమ్మ చేదస్తం చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోవడం మొదలుపెట్టింది. అంతేకాదు రాధా, నా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా మా పేరెంట్స్ని భరించలేకపోతున్నాం శ్రీధర్, ఓల్డేజ్ హోమ్లో పెట్టేస్తున్నాం అని చెప్పిన మాటలు కూడా నా తలకెక్కే. అందుకే నేను ఇలాంటి దరిద్రపు పని, వెధవ పని చేయబోయాను. కానీ నా ఎంత నికృష్టుడు, దుర్మార్గుడు మరొకడు ఉండడు. నన్ను అమ్మ దగ్గరకు తీసుకొని పెంచుకొని నన్ను ఇంత ప్రయోజకుడిని చేసింది. నిజంగా అమ్మ మనసు బంగారు. అందుకని వాళ్ళ పేరెంట్స్ బంగారు తల్లి అని పేరు పెట్టుకున్నారు. నేను చేసిన పనికి అమ్మ ఎదురుగుండా వెళ్ళి నిలబడలేను రాధ, నా ముఖం చూపించలేను అని గొల్లున ఏడవసాగాడు. కంగారుగా రాధ శ్రీధర్ చెయ్యి పట్టుకొని, నన్ను మీరు క్షమించాలి, అత్తమ్మని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పెడతాం అనగానే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. అత్తమ్మ దగ్గర ఒట్టు కూడా వేశాను, కానీ మీ కళ్ళు తెరిపించాలని చెప్పాను. ప్లీజ్ మీరు అలా బాధపడకండి అని అంది. గబాలన రాధని కౌగిలించుకొని చిన్నపిల్లాడిలా ఏడవడం మొదలుపెట్టాడు శ్రీధర్. కంగారుగా, ఆశ్చర్యంగా, బాధగా భర్త వైపు చూడసాగింది రాధ.